YCP అనుసరించే పద్ధతులు అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండేవో ఇప్పుడు కూడా అలాగే ఉండటం ఆశ్చర్యం కలిగించకమానదు. జగన్ రెడ్డి తన అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ని ఎలా వాడాడో ప్రజలందరికీ తెలుసు. తనకు వంగి వంగి సలాములు కొట్టిన పోలీస్ అధికారులను పెట్టుకుని వాళ్లచేత అడ్డమైన పనులు చేయించాడు. కొంతమంది పోలీసు అధికారులు జగన్ రెడ్డి పుణ్యమా అని జైలు పాలయ్యారు కూడా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అవినీతి అక్రమాలు చేస్తూ జగన్ భజన చేసిన పోలీసు అధికారులను వేకెన్సీ రిజర్వ్ అంటే వీఆర్సీలోకి పంపింది. దీనిపై వైసీపీ నాయకులు పెడబొబ్బలు పెడుతున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కొన్ని వందల మంది పోలీసు అధికారులను వీఆర్లో పెట్టిన చరిత్ర వైసీపీదే. ఐపీఎస్ ఆఫీసరైన ఏబీ వెంకటేశ్వరరావుని జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్లలో పోస్టింగ్ ఇవ్వలేదు. కొంతకాలం ఆయన్ని వీఆర్లో పెట్టారు, కొంతకాలం సస్పెన్షన్లో పెట్టారు. వైసీపీకి చెందిన తిరుపతి ఎంపీ గురుమూర్తి వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వాలి, జీతాలు కూడా ఇవ్వాలని హైకోర్టులో పిల్ వేశారు. బుధవారం ఈ పిల్పై జరిగిన విచారణ సందర్భంగా హైకోర్టు ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసి గురుమూర్తి వేసిన పిల్ని కొట్టివేయడమే కాకుండా హైకోర్టు ఏపీ పోలీస్ శాఖను నడపడం లేదు, ఏ అధికారిని ఇక్కడ ఉపయోగించుకోవాలో ప్రభుత్వం ఇష్టం, నూట తొంభై తొమ్మిది మంది అధికారులు వీఆర్లో ఉన్నారు అని చెప్తున్నారుగా, మరి వాళ్ళెవరూ కోర్టులో పిటిషన్ వేయనప్పుడు మీకెందుకంత బాధ, బయటి వ్యక్తిగా మీరు పిల్ ఎలా వేస్తారు అని క్లాస్ పీకింది. వైసీపీ నాయకులకు ప్రతిదానికి కోర్టు మెట్లెక్కడం ఒక అలవాటుగా మారింది. గత పదహారు నెలల్లో కొన్ని వందల కేసులు హైకోర్టులో వేశారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్న వైసీపీ వాళ్ల మీద చర్యలు తీసుకుంటుంటే ఒక్క వైసీపీ అనుకూల జర్నలిస్టు మేధావి ఇది అన్యాయమంటూ కోర్టు మెట్లెక్కి చివాట్లు తిన్నాడు. అంతెందుకు, మెగా డిఎస్సీని ఆపడానికి వందకు పైగా కేసులు వేసి అభాసుపాలయ్యారు.